హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మా నడపనకు ఆల్రెడీ క్షమాపణ చెప్పాను. కానీ ముందు ఆ జరిగిన ఆ వీడియోలో కొంతమంది నన్ను కొట్టారని చెప్పాను కదా, అది కాకుండా ఇంకొక సంఘటన కూడా ఏంటంటే, హైదరాబాద్లో ఆటో తోలుతుండగా ఒకసారి ఆ నైట్ డ్యూటీ వేరే తెలిసిన ఫ్రెండ్ నైట్ డ్యూటీకి ఇచ్చాడు ఆటో. నైట్ డ్యూటీకి ఇస్తే చెప్పి మరి జాగ్రత్త చెప్పి మరి నైట్లో పిట్ పాకెటర్స్ ఉంటారు, చాలా హైదరాబాద్ అంటే చాలా దొంగలు ఉంటారు, చాలా జాగ్రత్తగా తోలుకోవాలా అని చెప్పి మరీ ఇచ్చాడు అతను. ఇస్తే సరే అని చెప్పేసి అన్నాను, తీసుకున్నాను. ఒక నైట్ తోలాను, 2000 రూపీస్ నా సంపాదన వచ్చింది అప్పట్లోనే. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ మరుసటి రోజు నైట్ తీసుకున్నాను. తీసుకొని దిల్సుఖ్ నగర్ నుంచి సరూర్ నగర్ చెరువుకి మిడ్ నైట్, ఆ లోపల రాత్రి పెళ్లి బాడుగులు అది ఇది ఉన్నాయి. తోలుతుంటే లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా కదా, స్లాంగ్ హైదరాబాద్ స్లాంగ్ వేరు, మన తిరుపతి స్లాంగ్ వేరు కాబట్టి సరే బకరాకాళ్ళగా దొరికాను నేను వాళ్ళకి పిట్ పాకెట్సర్కి. వేరే ఆటో అడుగుతున్నారు, వాళ్ళు రామని చెప్తుంటే నలుగురు సార్ నా దగ్గరకు వచ్చారు. సరే నేను కూడా అట్లా రానంటే పదవా ఎవరినిది ఎడికలు వచ్చిన పోయి డబ్బులు ఇస్తాం కదా అని చెప్పేసి గదిరించుకున్నారు. సరే గదిరించేటప్పటికి కాస్త భయపడి సరే ఏం చేస్తారులే పాపము, మా డబ్బులు ఇస్తారు కదా ఏం చేస్తారులే అనుకుని ఒక ధైర్యంగా ఎక్కించుకున్నాను. వాళ్ళు దిల్సుఖ్ నగర్ నుంచి అటు ఇటు తిప్పుతూ సరూర్ నగర్ చెరువు ద్వారా ఒక మూలకు తీసుకెళ్తూ లైట్ లేని స్థలంలో తీసుకెళ్ళేటప్పటికి అడిగాను, ఇట్లా ఎందుకు తీసుకెళ్తున్నారండి మెయిన్ రోడ్ లేకుండా అని చెప్తే ఇంకొంచెం ఆ ముంగడేనయ్యా వచ్చేస్తుంది ఇచ్చేస్తానులే అని చెప్పి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి కరెక్ట్గా ఎవ్వరు లేని సమయం వచ్చేటప్పటికి అట్లే ఆపి ఇమ్మీడియట్గా నా చేతులు రెండు అట్లా అట్లా తీసుకునేసి వెనకాల ఇటు సైడ్ ఒకడు అటు సైడ్ ఒకడు చేతులు పట్టుకునేసి ఇంకొకటి వచ్చేసి కాలు దగ్గర దొక్కి పెట్టుకొని ఇంకొకటి కత్తి తీసి పీక మీద ఇలా పెట్టాడు. ఇది నేను అబద్ధం కాదని చెప్తుంది, నగ్న సత్యం. ఒక గుళ్ళో ఉన్నాను. ఇక్కడ ఏర్పేడు దాటిన తర్వాత కాళహస్తి రూట్లో ఒక శివుని గుడిది, శివుని గుడి ప్రాంతంలో నేను శివుని గుడి ప్రాంతంలో నుంచి వీడియో చేస్తున్నాను. సో అక్కడి నుంచి మాట్లాడుతున్నాను, నగ్న సత్యం చెప్తున్నాను. కత్తి ఇలా పెట్టి ముగ్గురు పట్టుకున్నారు, ఒకటి ఇలా కత్తి పెట్టి డబ్బులు ఉన్నాయన్నారు. నేను ఆ ముందు రాత్రి సంపాదించిన డబ్బులు లోపల ఉండి పైన ఉండేది ఒక 200 రూపాయలు ఇదేనండి నా దగ్గర ఉండేదని చెప్పాను. చెప్పిన తర్వాత ఆ 200 రూపాయలు తీసుకొని అవి లోపల ఉన్నాయి, ఈ ప్యాంటులో చిన్న పాకెట్ బెల్ట్ సైడ్ ఒక పాకెట్ పెడతారు కదా, దాంట్లో పెట్టుకొని ఉన్నాను దేనికైనా మంచిదని. అంతా ఇట్లా ఒకటి పట్టుకొని చూద్దాం ఉంటారని చెప్పి తడిమాడు. అట్లా తడిమితే కరెక్ట్గా అక్కడ ఇక్కడ ఉన్నది కనిపెట్టేశాడు. కనిపెట్టిన తర్వాత కొట్టారు చూడండి, ఎట్లా కత్తితో కొయ్యలేదు కానీ భయంకరంగా కొట్టారు.
నాకు ఏరా బాడుకో అని చెప్పి వాళ్ళ స్లాంగ్లో మాట్లాడి డబ్బులు చేతిలో పెట్టుకొని లేదని చెప్పి మమ్మల్ని బకరాగాని చేస్తావని చెప్పి ఏదో వాళ్ళ అబ్బ సంపాదించిన డబ్బుల్లాగా కొట్టి ముఖం మీద, వీపు మీద, మెడ మీద ఇష్టం వచ్చినట్టు కొట్టి ఆ డబ్బులు పీక్కుని దండం పెట్టాను నేను. నన్ను వదిలేండి, నేను చదువుకుంటున్నాను, నేను పెళ్ళయింది అప్పటికే, పెళ్ళి హైదరాబాదు ఏం చెప్పను ప్రోగ్రెసివ్ డిగ్రీ కాలేజీలో అక్కడే డిగ్రీ చేద్దామని ఫీజు కట్టాను. ప్రోగ్రెసివ్ డిగ్రీ కాలేజీలో ఓపెన్ యూనివర్సిటీకి ఫీజు కట్టి అక్కడే ఆటో తోలి బతుకుదామని వెళ్ళాను. ఏదో ఆలోచనలు ఎన్నో ఉన్నాయిలేండి ఆ సినిమా ఫీల్డ్ కోసం వెళ్ళి ఈ సినిమా పిచ్చితోనే. అయితే ఇలా జరగడం వాళ్ళని కాళ్ళు చేతులు పట్టుకుని నేను చదువుకుంటున్నానండి, వదిలేయండి, డబ్బు తీసుకున్నారు కదా అని చెప్పి మన ప్రాణం పోతే ఎట్లా అని చెప్పి రిక్వెస్ట్ చేసుకొని అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. తిరుక్కొని వచ్చి వేరే అతనితో చెప్తే చెప్పినా ప్రయోజనం లేదు, వెళ్ళిపోండి అన్నారు. ఇంకా కేసు పెడితే ఏమవుతుందని భయంతో వచ్చేసాను. మరుసటి రోజు నాకు ఆటో ఇచ్చిన అబ్బాయికి చెప్పాను ఇలా జరిగిందన్నా. చెప్పాను కదన్నా మీకు ఇట్లా ఉంటుందన్నా, ఈ సిటీలో చాలా ఫ్రాడ్ ఉందన్న, పిట్ పాకెటర్సే కాదు మర్డర్ చేసేవాళ్ళు నానా రకాలుగా ఉందన్న, మీరు దాన్ని గుర్తించలేదు మీరు, నేను చెప్పాను చాలా జాగ్రత్తగా ఉండాలన్న అన్నారు. తర్వాత ఎన్నో పని చేశాను. ఇది కూడా <clears throat> ఆ ఓపిక ఇవ్వడం, ఆ ఓపిక రావడం, దెబ్బలు తినడం మా నడుపన్న వల్లే, కేవలం మా నడుపన్న వల్లే. ఆశ అనేది బతకాల ఆశ అనేది అది సెకండరీ. కానీ ఎవ్వరు నన్ను కొట్టినా వాళ్ళని తిరిగి కొట్టకుండా, ఒకవేళ అంటే మనకి ఎవరు లేని అనుకూలమైన ప్లేసులో ఏదైనా జరిగినప్పుడు ఆ ఓపికను రప్పించుకొని నేను మళ్ళా బతికి బట్టగట్టి మా ఊరికి చేరడం అనేది మా నడుపన్న వల్లే. సో మళ్ళా కూడా అన్న, నీ వల్ల నేను లబ్ధి పొందింది చాలా ఉంది. నువ్వు తిట్టినా ఏం చేసినా అన్నదమ్ములంటే చాలా ప్రేమ ఉందన్న. మీరు అనుకున్నంత నేను పనికి మాలిన స్వభావం కలిగినోడిని నేను కాను. మీ ఆలోచనలు వేరు, నా ఆలోచనలు వేరు. మీరు నన్ను మన తమ్ముడు మనం లెక్కించలేదనుకుంటే పొరపాటు అది. కానీ పైకి ఏదో గర్వంగా గడుపుతూ వచ్చేసాను, కానీ నా లోపల ఉన్న ఆలోచన చాలా పెద్దది. ఇంకా కూడా <clears throat> నా చిన్నతనంలోనే కాస్త భక్తిభావం ఎక్కువ ఉండేది. అది మధ్యకాలంలో అది కుంటుపడింది. తర్వాత మళ్ళా తెప్పించుకోవాలనే కోరిక ఉంది. కాబట్టి పెద్దన్నకు సారీ చెప్పాను, నడపనకు సారీ చెప్పాను, ఇంకొక అన్నకి చెప్పాల్సి ఉంది. సో చంద్రన్న అంటే నడపన్న, మళ్ళా చెప్తున్నాను, నా మనస్ఫూర్తిగా నీకు క్షమాపణ కోరుకుంటున్నాను. నన్ను క్షమించన్న. నాకు మంచి దారి కావాలని, మంచి నడక కావాలని, <clears throat> నేను అనుకున్న గోల్ నాకు దక్కాలని మీరందరూ కూడా ఆశీర్వదించండి. రాబోయే 10-15 రోజుల్లో నేనేం చేస్తున్నానో, నేనేం కావాలనుకున్నానో అది నిరూపించుకుంటున్నాను. దాని తదుపరి దాని సక్సెస్ అనేది ఇంకా భగవంతుడి కెరుక. చదువుకున్న పిల్లోడిగా మిమ్మల్ని ఏదైనా అట్ట ఇట్ట మాట్లాడడం కూడా నా పొరపాటుగా గ్రహించి మీకు సారీ చెప్తున్నాను. అంతే సార్, ఉంటానన్న, బాయ్.